గౌరవ అల్లూరి జిల్లా పాడేరు జిల్లా కలెక్టర్ అండ్ PO madam గారికి ఒక సామాన్య గిరిజన బిడ్డ, మన్యం ప్రజా గాయకుడు డాక్టర్ దుడ్డు సత్యనారాయణ మీరు ప్రతి వారం నిర్వహించే స్పందన కార్యక్రమంలో తప్పిదాల విషయమై సూటి ప్రశ్న. సార్, ఎవ్రీ ఫ్రైడే ప్రజావాణి అని స్పందన అని ఒక గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నారు, చాలా సంతోషం సార్. మీకు ఇది 3 గంటలు కూర్చొని ఏదో తూతూ మంత్రంగా జనాలు ఇచ్చేటటువంటి దరఖాస్తులను స్వీకరించి ఫోటోలకు ఫోజులు ఇస్తూ ఏదో చేస్తున్నామని చెప్పుకునేటటువంటి టైంపాస్ కార్యక్రమమే కావచ్చు. కానీ మా మన్యం ప్రజలు ఐటీడీఏను వరాలిచ్చే దేవాలయంగాను, అందులో పనిచేసే మీలాంటి ఉన్నతాధికారులను దేవుళ్లుగా కొలుస్తున్నారు సార్. దయచేసి వాళ్లను బాధ పెట్టొద్దు సార్. మీరు పెట్టే ఈ కార్యక్రమం వల్ల ఎంతమంది గిరిజన బిడ్డలకు సంపూర్ణ న్యాయం జరుగుతుందో తెలియదు, కానీ డబ్బు ఖర్చు పెట్టుకుంటున్నారు అన్నది మాత్రం నగ్న సత్యం. కానీ ఇదే కార్యక్రమానికి 100, 500, 1000, 2000, 3000 ఇలా అప్పు చేసి మీ కార్యక్రమానికి వచ్చి తమ బాధలు చెప్పుకుంటున్నారు సార్ మా గిరిజన బిడ్డలు. స్పందన కార్యక్రమానికి అంత డబ్బు పెట్టుకుని ఎందుకు రావాల్సి వస్తుందని మీరు అనుకోవచ్చు. కానీ సార్, దూర ప్రాంతాల వాళ్ళు టైం సరిపోక ముందు రోజు పాడేరు వచ్చి వేల రూపాయలు వెచ్చించి లాడ్జీల్లో బస చేసి మరీ స్పందన కార్యక్రమానికి అటెండ్ అవుతున్నారు సార్ మా గిరిజన బిడ్డలు. అంత బాధపడి అంత డబ్బు పెట్టుకుని వచ్చి మీ కార్యక్రమానికి అటెండ్ అయ్యి చెప్పుకున్నటువంటి బాధలు ఆ తర్వాత స్పందన లేదనే వాదనలు వినిపిస్తున్నాయి సార్ చాలా మంది గిరిజన బిడ్డల నోట. సార్, ఇది ఇలా పక్కన పెడితే ఇప్పుడు నేను చెప్పబోయేది నా వ్యక్తిగత అభిప్రాయం సార్. నేనేమంటున్నానంటే, system A monthly one time first వీక్లో ఈ కార్యక్రమం పెట్టండి. ఆ ఫస్ట్ వీక్లో వచ్చినటువంటి దరఖాస్తులను నోటీస్ బోర్డులో పెట్టండి. ఇది కూడా క్లియర్గా పేరు, దాని పక్కన సమస్య. ఫస్ట్ వీక్లో వచ్చినటువంటి దరఖాస్తులను క్షుణ్ణంగా ఈ 3 వారాలు పరిశీలన చేయండి. ఆ తర్వాత మంత్ ఎండింగ్లో రిజల్ట్ అనేది నోటీస్ బోర్డులో పెట్టండి. సో దీనివల్ల ఏమవుతుందంటే ప్రజలకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. మళ్ళీ యథావిధిగా ఫస్ట్ వీక్లో న్యూస్ స్పందన కార్యక్రమం అనేది మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. సో సిస్టమ్ బి, ఈ స్పందన కార్యక్రమానికి జిల్లా మొత్తం పిలిచేసి గందరగోళం చేయకుండా, సో ఈ వారం ఈ మండలాలు, అసలు మండలాల వారిగా డివైడ్ చేసేసి ఇన్ని మండలాలు ఈ వారం, ఇన్ని మండలాలు ఈ వారం. సో అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్లోటింగ్ ఉండదు. సో మీరు కూడా వాళ్ళు చెప్పుకునేటువంటి బాధలు ప్రశాంతంగా వినడానికి ఉంటుంది, వాళ్ళు చెప్పుకోవడానికి ఉంటుంది. అలా కాకుండా అందరినీ పిలిచేసి గందరగోళం చేసేసి కొంతమంది లాస్ట్ వరకు ఉండి కూడా మీ దగ్గరకు వచ్చి సమస్య చెప్పుకోకుండా వెళ్ళిపోతున్నారు. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే స్పందన పెట్టేమని మీరు, వెళ్ళేమో అని చెప్పుకోవడానికి మేము. సో ఆ తర్వాత ఇంకంతే, అక్కడ ఏమీ ఉండదు. సో తెల్లారిన తర్వాత పేపర్ న్యూస్, ఎవరి ఫోటో, మీ ఫోటో ఎలాగొచ్చి నా ఫోటో ఎలాగొచ్చింది చూసుకొని ఆనందించడం, ఇంకంతే. ఫోటోల ఫోజు కోసం అయితే స్పందన కార్యక్రమం వద్దు. సిస్టమ్ సి, ఇదే దరఖాస్తులను నేరుగా కాకుండా తమ తమ గ్రామ పరిధిలో ఉన్నటువంటి పంచాయతీ సర్పంచుల ద్వారా గాను లేదంటే గ్రామ సచివాలయ సిబ్బంది ద్వారా గాను ఎందుకు మీకు చేరవేయకూడదు? మేమే ఎందుకు స్వయంగా రావాలి? అక్కడ ఏమైనా తంబేమైనా వేయాలా, లేదంటే ఫేషియల్ సిస్టమ్ ఏమైనా ఉందా? లేదు కదా. పోనీ స్వయంగా మేమే వచ్చి మా బాధలు చెప్పుకునేటటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అది తప్పదు, అది వేరు. కాబట్టి దయచేసి ప్రతి వారం జరిగే సంతలాంటి స్పందన కార్యక్రమం తీరు మార్చండి. ఎక్కడో ఆకాశంలో పావురాన్ని చూపించి కింద మసాలా నూరించే కార్యక్రమం వద్దు.